Shalem Raju గారి యొక్క చర్చి తలుపులు పగలగొడతాం, Shalem Raju యొక్క ఇంటి తలుపులు పగలగొడతామని ప్రకటిస్తున్న ప్రియా చౌదరి, ఈ పేరు మీరు విన్నారు. ఈ జర్నలిస్ట్గా పరిచయం చేసుకుంది, మరి మోటివేషన్ లీడర్గా పరిచయం చేసుకుంది. అయితే మా బాధ ఏంటంటే వారం రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కుప్పంలో ఒక అమ్మాయిని చెట్టు కట్టేసి కొట్టినప్పుడు ఆమెను అనేక మంది ఒళ్ళంతా తడిమి ఇదిగా మాట్లాడిన ఆయన స్టేట్మెంట్ గురించి ఇప్పటివరకు మాట్లాడలేదు. కానీ మా బాధ ఏంటంటే ఒక దైవ సేవకులంగా మేము చాలా బాధపడుతున్నాం. సరే, ఎంతో కాలం నుంచి నేను భరించుకుంటూ వస్తున్నానని చెప్తుంది ఈ అమ్మాయి. ఈ ప్రియా చౌదరి గురించి పైన మీరు తమ్నేళ్ళు చూశారు. ప్రియా చౌదరి, కరాటే కళ్యాణి, అదేవిధంగా మరి యమున పాఠక్ అనే ఈ ముగ్గురు సంఘ సంస్కర్తలుగా పరిచయం చేసుకున్నారు. దేశంలో పోరాడాల్సిన విషయాలు పోరాడకుండా ఒకరోజు వచ్చి మాట్లాడి వెళ్ళిపోతే సరిపోయే, కానీ కంటిన్యూగా ఏదో ఒక ఘోరమైన పాపం ఉన్నట్లుగా, ఒక ఘోరమైన ఘోరాలు జరిగినట్లుగా మాట్లాడుతున్నారు. మరలా నేను కోట్ చేస్తున్నాను, Shalem Raju గారు వేస్తులని సంబోధించలేదు. దయచేసి విఘ్నులైన హైందవులకి నమస్కారం తెలియజేస్తున్నాను. తర్వాత హిందువు అని మాట పలకలేదండి. ఇది దయచేసి మీరు గమనించండి. మరి మన హైందవ సోదరులు సనాతన ధర్మం ఎంతో గొప్పదని మనం చెప్పుకుంటాం. మన భారతదేశంలో ఉన్న వ్యక్తులు మనం మంచి సన్మార్గంలో, దుర్మార్గంలో నుంచి సన్మార్గంలో మంచి నడిపించే దైవసేవకులు Shalem Raju గారి మీద మరి తప్పుగా మాట్లాడుతారు. చెడ్డ పాస్టర్లు చాలామంది ఉన్నారు, మంచి పాస్టర్లు ఉంటారు. మంచి పాస్టర్ గారు నేను తెలియజేస్తున్నాను. అయితే వీరి గురించి నేను మాట్లాడతాను. ఒక చర్చి తలుపు గోడలు బద్దలు కొడతామని ఈరోజు మాట్లాడింది. సరే, కిరణ్ ఫాల్ ఫర్ క్రైస్ట్ అనే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నా వీడియోలు ఇంకా దానిలో వస్తాయి. మీరందరూ కామెంట్ సెక్షన్లో మీకు తెలియజేయబడతాయి, మీకు అనేక అప్డేట్స్ వస్తాయి. ఈ వీడియో మీరు చివరి చివరి వరకు చూడండి, ఇంచుమించు పది నిమిషాలు ఉంటుంది. దయచేసి క్రైస్తవులందరికీ బాధ్యతతో చూడండి. సకల జనులు మాత్రం విజ్ఞతతో ఆలోచించండి. యేసు ప్రభు వారి గొప్పతనం ఏంటో మీకు మీరు తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను. ఒక వీడియో మీకు చూపిస్తాను, చూడండి. ఆ వీడియో ఒకసారి వీడియో చూడండి.
ఆ రాయబారం అనేది ఖచ్చితంగా పంపిస్తాం. స్పందించని తర్వాత మాత్రమే మేము రియాక్ట్ అవుతాం. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా పెద్ద మనిషి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకొని ఉన్నాడు, not respond. మా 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 రిపోర్టర్స్ పంపించాం, రిపోర్టర్స్ పంపించి అక్కడ తీసుకొని రండి, మాట్లాడుకొని రమ్మండి అని పంపించాం. అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, తలుపులు వేసుకుని కూర్చున్నారు. తలుపులు వేసుకుని కూర్చున్నప్పుడు మేము కొట్టాలిగా, కొట్టినా తీయకపోతే బద్దలు కొట్టాలిగా, బద్దలు కొట్టేదాకా తెచ్చుకుంటున్నారు.
ఇవేమంటుందంటే ఆయన చర్చి తలుపులు పగల కొడుతుంది అని చెప్పి మాట్లాడుతుంది, లేకపోతే ఆయన ఉన్న ఆ నివాస స్థలం యొక్క దాన్ని పగల కొడతామని మాట్లాడింది. ఈమె మాటలు మిగిలింది. అంతకుముందు ఫస్ట్ వీడియోలో ఏం చెప్పిందంటే పాస్టర్లు ముందు తాగుతారు, ప్రవీణ్ పగడాల చచ్చాడని చెప్పి మాట్లాడింది. పాస్టర్లు అందరూ ముందు తాగుతారు, వెళ్ళిన వాళ్ళందరూ కూడా ముందు తాగు మత్తులో ఉంటారు, మత్తు నివాస స్థలాలు మందిరాలను ప్రకటించింది.
ఈమె గురించి నేను చాలా గౌరవంగానే చెప్పాను ప్రియా చౌదరి గారు. నా బాధ ఎంత ఏంటంటే, యేసు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధమైన సేవలోకి చేస్తున్న పరిశుద్ధుల్ని మాట్లాడుతున్నారు. ఆయన వేశ్య అని పిలవకుండా, ఆయన హిందువులను స్పందించకుండా ఈయన మీద కుట్రలో భాగంగా చేస్తున్నారు. వీరు ఎవరికైనా అమ్ముడుపోయారని అనుమానంగా ఉంది నాకు. దయచేసి మీరు, నేనేం తెలియజేస్తానంటే వ్యూవర్స్ అందరూ కూడా జ్ఞానంగా ఆలోచించండి. అయితే ఈమె Shalem Raju గారి యొక్క చర్చి తలుపులు పగలగొట్టేదాకా తెచ్చుకున్నాడని చెప్తుంది. ఈ పెద్ద మనిషి మేము ముందు కవర్ చేసాం, స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఈ పెద్ద మనిషి తలుపులు వేసుకుని కూర్చోడని చెప్తుంది. తర్వాత ఇంకో టీవీ ఛానల్లో కర్ణాటకలో దాక్కున్నాడని చెప్తున్నారు, రాజ్ న్యూస్ టీవీ ఛానల్లో. ఎన్నెన్ని అభియోగాలు, ఎన్నెన్ని అభియోగాలు దైవ సేవకుల మీద నిందలేస్తున్నారు. అయితే నేను ఇంకొక మాట తెలియజేస్తున్నాను. ఈ ప్రియా చౌదరి గారికి ఈ ప్రియా చౌదరి గారికి ఈ రికార్డింగ్ చిలకలూరిపేటలో ఎన్నో రికార్డింగ్ డ్యాన్సులు ఉన్నాయి, ఎన్నో ధర్మకర్తలు ఉన్నారు. వారి ధర్మకర్తలు ఆ రికార్డింగ్ డ్యాన్సులు అక్కడ ఆడవాళ్ళేగా, వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎంతోమంది ఆడవాళ్ళని వాళ్ళు అయిష్టంగా రికార్డింగ్ డ్యాన్సులు వేసే ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కాపాడటానికి ఇవి వెళ్ళలేదు. ఎప్పుడు ఏమి అన్న మాటకి చర్చిలో ఇండోర్లో వారి విశ్వాసులతో మరి చక్కగా ఇలా ఉండాలని కొన్ని కొన్ని మంచి మాటలు నేర్పిస్తుంటే ఈయన మీద మరి ఎంతగానో ఒక మత ఉన్మాదుల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఈ ప్రియా చౌదరి ఉన్మాది అని నాకు అనుమానంగా ఉంది. మీరు కామెంట్లో ఉన్మాది అని కాదు కానీ ఈమె క్రైస్తవ వ్యతిరేకురాలు, క్రీస్తు మీద విషం జమ్ముతున్న వ్యక్తిగా మీరు కామెంట్లో తెలియజేయండి. ఫైన్ ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఎవరైనా సరే విజ్ఞప్తి నాకు ఫోన్ చేయొచ్చు. రైట్, ఈ విషయాల్లో ఏంటంటే ఇక చిలకలూరిపేటలో ఇలా ఎలాంటి సాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవి చూపించాక నాకు ఇష్టం లేదు. ఈ ఇవన్నీ నేను చూపించడానికి నాకు ఇష్టం లేదు. ఈ చిన్నపిల్లలు ఎవరో ఈ వీడియో చూడొద్దు. ఇవన్నీ చూపించడానికి నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాలో వీటిని ఖండించినోడు ఎవడున్నాడండి? ఈ ప్రియా చౌదరి గారికి ఈ వీటిని ఖండిస్తున్న చిన్నపిల్లలు చూస్తున్నారు, బ్లూ ఫిలిమ్స్ చూస్తున్నారు. ప్రతి చోట జాతరల్లో ప్రతి చోట జాతరల్లో జరుగుతున్న కార్యక్రమాలు ఇవి. వీళ్ళు ఆడవాళ్ళు కాదా? వీళ్ళకి శీలాలు లేవా? ఉన్నాయి. అమ్మ మీరు మంచిగా బతకండి, మొగుళ్ళతోనే బతకండి, శీలాలతో బతకండి. ఇలాగా మల్లెపూలు దిగేసుకుని ఈ విధంగా ఘోరంగా చిందులేయద్దు. ఈ ఫోటో చూడండి ఒకసారి. ఇది ఇది చిలకలూరిపేటలో జరిగిన రికార్డింగ్ డ్యాన్స్ కింద నో నోట్ అయ్యింది. ఒక చిలకలూరిపేట అనే కాదు, ఉగాది రోజున అనేకమైన శివ దేవుణ్ణి కొలుచుకునే విధానం ఇది కాదుగా. మరి హైందవ దేవుణ్ణి గౌరవంగా కొలుచుకోండి. హైందవ సోదరులాగా మీకు నేను సలహా ఇస్తున్నాను అనుకోండి, మీకు ప్రేమతో మీ సహోదరులుగా తెలియజేస్తున్నాను. శివరాత్రుల చోట ప్రతి చోట, నవరాత్రులని శివరాత్రులని ఉగాది రోజున ప్రతి చోట అశ్లీలంగా ఈ డ్యాన్సులు వేస్తున్నారు, బట్టలు ఓడదీసి రికార్డింగ్ డ్యాన్సులు. మరి ఇలాంటి రికార్డింగ్ డ్యాన్సులు వేస్తున్నప్పుడు ఈ ప్రియా చౌదరి గారు ఎక్కడుంది?
ఈ ప్రియా చౌదరి గారు మాట్లాడాలిగా, వీళ్ళు సంఘ సంస్కర్తలుగా. యమునా పాఠక్ ఎక్కడుంది? అనేక మంది ధర్మకర్తలు సొల్లు కార్చుకుంటూ చూస్తున్నారు. నేను మీకు అందరికీ తెలుసు, పెద్దవాళ్ళకి, విఘ్నులైన వారికి. హైందవ సమాజం నుంచి క్రైస్తవ సమాజంలోకి జనం వెళ్ళిపోతున్నారు. హైందవ సమాజం నుంచి మరి క్రీస్తు ఎడారి మతాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోరు మరి? నేను మరి యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నాను? మరి ఒకప్పుడు అలాంటి పరిస్థితుల్లో మేము కూడా అలాంటి భావాలు కలిగి ఉన్నాం ఉన్నాం కాబట్టి యేసుప్రభు పరిశుద్ధమైన దేవుడు మమ్మల్ని కాపాడాడు. నేను జైల్లో ఉన్నప్పుడు దేవుడు నన్ను దర్శించాడు. తర్వాత సూసైడ్ చేసుకుందాం అనుకుంటే నన్ను కాపాడాడు. తర్వాత నా జీవితాన్ని ఉద్ధరించాడు ఆయన. ఈ రెండు రాష్ట్రాల్లో అనేక చోట్ల ఆదివారాలు, అనేక చోట్ల గెస్ట్గా అనేక మందిరాల్లో నేను ప్రసంగించడానికి వెళ్తున్నాను గొప్ప సువార్థికుల్లాగా. దేవుడు వాడుకుంటున్నాడు. నేనేమంటానంటే సనాతన ధర్మం గొప్పదే, కానీ ఈ గొప్పదైన సనాతన ధర్మంలో ఈ రికార్డింగ్ డ్యాన్సులు తీసుకొచ్చారు. ఇది సనాతన ధర్మమా? ఇది సనాతన ధర్మమా? ఇలా రికార్డు మన పిల్లలు ఎంత చెడిపోతున్నారు. చిన్న పిల్లలు ఉన్నారండి పక్కన. ఇవన్నీ మీరు నేను చెప్పి చూపించాక నాకు అయిష్టంగా ఉంది, I'm sorry. నేనేమంటానంటే చిన్నపిల్లలు చెడిపోతున్నారండి. అన్నలారా, అక్కలారా, హైందవ విఘ్నులారా, పీఠాధిపతులు కూడా దీన్ని ఖండించారు, పెద్దవాళ్ళు ఖండించారు, నేను ఖండిస్తున్నాను. దయచేసి రికార్డింగ్ డ్యాన్సుల గురించి ఈ ప్రియా చౌదరి ఇప్పటివరకు మాట్లాడలేదు. ఈ రికార్డింగ్ డ్యాన్స్ గురించి యమునా పాఠక్ ఇప్పటివరకు మాట్లాడలేదు. మీరు రేపొద్దున మీడియాకు వచ్చి మాట్లాడండి, మీ సంఘ సంస్కర్తలని నేను మీకు తెలియజేస్తాను. యేసుప్రభు వారు బొమ్మ మీద ఉచ్చపోయండి అని చెప్పిన వాళ్ళు మీరు మేము మాట్లాడలేదు. మరియమ్మ మీద ఉచ్చపోయండి, మరియమ్మని విగ్రహాన్ని హోల్ పెట్టి మరి భయంకరంగా సెక్స్ చేయండి అని అని చెప్పిన వాళ్ళు కూడా మీరు ఇప్పటివరకు మీరు మాట్లాడలేదు. మీరు మాట్లాడండి, వాటి మీద కేసులు కట్టండి. కేసులు కట్టకుండా Shalem Raju గారి మీద చక్కటి తెల్లటి వస్త్రాలు వేసుకుని అనేకమైన దుర్మార్గులను సన్మార్గంలో నడిపించే Shalem Raju గారి మీద మీరు కేసులు పెడతారని మీరు మాట్లాడుతున్నారండి. ఈ జాతరలో చూడండి ఎలాంటి ఘోరమైన ఇవన్నీ నేను చూపించడానికి కూడా నేను ఇష్టపడతలేదండి, I'm sorry. కానీ ఏంటంటే ఎందుకు చెప్తున్నామంటే ఇది కరాటే కళ్యాణ్ ఒక మాట చెప్పారు, బైబిల్ అనేది భూత పుస్తకం, ఈ భూత పుస్తకం అని చెప్పింది. ఎక్కడ ఉన్నాయండి భూతులు? క్రిస్మస్ రోజున ఎక్కడైనా సరే రికార్డింగ్ డ్యాన్సులు పెట్టారా క్రైస్తవులు? మీరు మమ్మల్ని అడగండి. ఈ భారతదేశంలో ఎక్కడైనా చూసారా? లేకపోతే ఆదివారాలు చర్చిల దగ్గర ఎక్కడ రికార్డింగ్ డ్యాన్సులు పెట్టారా? బట్టలు లేకుండా చిందులు వేయించారా? ఇది చేయించేది ఎవరో? ఇది చేయించేది ఎవరో? సనాతన ధర్మం అని చెప్పుకుంటున్న వారు కాదా? సనాతన ధర్మం గొప్పదే, కానీ దాంట్లో కొన్ని విషబీజాలు వచ్చేసినాయి. ఈ విషబీజాలని పేకొద్దా మీరు ప్రియా చౌదరి గారు? మీరు జర్నలిస్ట్ కరెక్ట్గా చేయట్లేదని నేను తెలియజేస్తున్నాను. తర్వాత ఈ కేసులు అంట సుమోటోగా తీసుకుంటారంట, ఈ ఈ మాట కూడా తెలియజేస్తుంది.
రాజ్ న్యూస్ లో పెద్ద ఎత్తున దీని పట్ల కథనాలు కూడా ఇచ్చారు.
మహిళా చైర్పర్సన్
ఈ రోజు మహిళా కమిషన్ గా మీరు ఎలా స్పందించబోతున్నారు? Shalem Raju ఎలాంటి శిక్ష విధించబోతుంది?
మహిళా చైర్పర్సన్ స్టేట్ ఆంధ్ర.
మహిళా కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అతని పట్ల?
మహిళా కమిషన్ కి కొన్ని పవర్స్ ఉంటాయండి. మనకి ఎవరు కంప్లైంట్ చేయకపోయినా కొన్ని ఇలాంటివి చూసినప్పుడు మనం సుమోటోగా తీసుకోవచ్చు. ఏదైతే మన అమరావతి మహిళల మీద ఏదైతే చేశారో దాన్ని కూడా.
ఈ ఈ చైర్పర్సన్ గారికి కూడా నేను గౌరవించి తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మెచ్యూరిటీగా మీరు ఆలోచించి చైర్పర్సన్కి మీరు చెప్పాలి. ఏమని చెప్పాలంటే ఇలాంటి కేసులు అంటే సుమోటోగా తీసుకోవచ్చు అంట. సుమోటోగా అంటే ఏంటి? భారతదేశంలో ఒక ఘోరమైన పరిస్థితి, బనాయించి కేసులు బనాయించి వాళ్ళని బయటికి ఎప్పటికీ జైలుకి జైలు నుంచి బయటికి రాకుండా ఉన్న కేసుల్ని సుమోటో అంటారు. Shalem Raju గారు సుమోటోగా కేసు తీసుకుంటారా? బైబిల్లో ఒక వాక్యం తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, వెలుగు లోకంలోనికి వచ్చి ఉన్నది, దాని క్రియలు చెడ్డమైనందున మనుషుడు వెలుగును ప్రేమించకుండా చీకటినే ప్రేమించిరి. ఇప్పుడు నేను ఇందాక చూపించాను రికార్డింగ్ డ్యాన్సులు, వెలుగా చీకట? కామెంట్లో మీరు తెలియజేయండి. మీరందరూ మాట్లాడొచ్చు నాతో. వెలుగా చీకట? సనాతన ధర్మం గొప్పదనుకునే వాళ్ళు బూతు బొమ్మలే, బూతు పనులు ఎక్కడ చేస్తున్నారు? చర్చి ముందా, హిందూ దేవాలయాల ముందా? హిందూ దేవాలయం. నేను ఎందుకు యేసుప్రభుని నమ్ముకున్నాను? నాయుడు సామాజిక వర్గం నుంచి కన్వర్ట్ అయ్యాను. నేను పాస్టర్గా సమాజాన్ని ఉద్ధరించడానికి బయలుదేరాను. నిజమైన సంఘ సంస్కర్తలు మేమండి ప్రియా చౌదరి గారు. నేను మరలా తెలియజేస్తున్నాను, ఇక్కడ బైబిల్లో దుష్కార్యము చేయువాడు ప్రతివాడు వెలుగును ద్వేషించును. మీరు మమ్మల్ని ద్వేషించడం ఇది పెద్ద మాకు ఆశ్చర్యపడాల్సిన పనేం కాదు. ఎందుకంటే మరి తమ క్రియలు చెడ్డమైనందున మరి వెలుగు వద్దకు రారు. మేము వెలుగు సంబంధం. ప్రియా చౌదరి గారు, ఈ రికార్డింగ్ డ్యాన్స్ ఈ రికార్డింగ్ డ్యాన్స్ విషయంలో మీరు స్పందించలేదు ఇప్పుడు వరకే. ఇలాంటి విషయాల గురించి నేను మరలా చెప్తున్నాను. ప్రతి చోట జరిగే విషయాలే. కోటప్పకొండ తిరునాళ్ళు కావచ్చు, గోదావరి మా బాల్యంలో వెళ్ళామండి, మేము చిన్నపిల్లలప్పుడు వెళ్ళాం, మాకు తెలియక మేము చూసామండి. మాకు చెప్పిన వాళ్ళు లేడండి, మాకు చెప్పిన ధర్మకర్తలు లేరు. ఇలాంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితులు మా జీవితాలు ఎలాగ ఎలాగా ఉంటాయి చూడండి. ఇదండి ఈ ఇవన్నీ మేము చూసాం చిన్నప్పుడు. మేము ఎంతగానో చెడిపోమా? ఇలాంటి క్లబ్ డ్యాన్సుల తర్వాత మీ ఇవన్నీ చూపించడానికి నాకు టైం కాదు. కానీ నేనేమంటానంటే ఇలాంటి పాటలు ఇలాంటి పాటలు సమాజాన్ని నేనేమంటానంటే వెలుగు, మేము వెలుగు సంబంధంలో Shalem Raju గారు వెలుగు సంబంధాలు. ఆయన వేస్తే అని చెప్పలేదు, హిందువుల్ని చెప్ దూషించలేదు. నేను చెప్తున్నాము, ఇండోర్లో జరిగిన మీటింగ్కి ఆయన తెలియజేశాడు. తర్వాత ఇంకో వీడియో తెలియజేస్తాను. వీళ్ళందరూ బయలుదేరారండి సంఘ సంస్కర్తలు, పెద్ద పెద్ద complaint.
Cyber crime cyber crime Basheerbagh police station మరి దీంట్లో మన కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈమె పేరు యమునా పాయక్ Pathak.
మరి దీని మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ లాడ్జ్ అవుతుంది. ఈ రోజు మనకి అష్యూరెన్స్ ఉంది. మరి ఆడవాళ్ళ పట్ల ఇలాంటి ఏ ఇలాంటి వ్యక్తులు ఎవరు మాట్లాడినా కూడా వీళ్ళకి తప్పకుండా ఉక్కు పాదం ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. మీరు చూస్తే అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే కూడా మరి అక్కడ ముఖ్యమంత్రి గారు.
ఈమెమంటుందంటే ఈ బయలుదేరి మళ్ళీ ప్రతిరోజు వెళ్తుంది, అన్ని చోట్లకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంది. ఆయన మహిళను దూషించాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకంటే వెలుగు సంబంధించిన మమ్మల్ని మా మీద మా జోలికి ఎందుకు వస్తారు? మీ దగ్గర చీకటి ఉంది, మీరు చీకటి మాట మాట్లాడుతున్నారు, మీరు కంప్లైంట్ ఇచ్చింది చీకటి. ఇలాంటి రికార్డింగ్ డ్యాన్సుల్లో మల్లెపూలు ఎరచీపుకుని ప్రజల మీద జిమ్ముతున్న వాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్గా మీరు ఉన్నారా? కుప్పంలో మనం జరిగిన సంఘటన, ఒక అమ్మాయిని కట్టేశారు కొంత డబ్బు కోసం. కట్టేసిన వాళ్ళు పేర్లు చెప్పింది, ఆ ఒళ్ళంతా తడువుతా కట్టేశారని. వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడలేదు ఇప్పటివరకు ఈ ప్రియా చౌదరి గారు, ఇప్పటి వరకే మాట్లాడలేదు, ఇప్పటి వరకు ఈ యమునా పాఠక్ మాట్లాడలేదు, ఇప్పటి వరకు ఆమె ఆమె పేరు ఏంటంటే కరాటే కళ్యాణి, ఆమె మాట్లాడలేదు. చర్చిది బైబిల్ భూత పుస్తకం అని చెప్పి అంటున్నారండి వీళ్ళు. ఎక్కడ భూత పుస్తకం? ఇప్పుడు నేను చూపించింది ఎక్కడ? క్రిస్మస్ రోజున ఇక్కడెక్కడైనా సరే బూతు రికార్డింగ్ డ్యాన్స్లు వేసారా? బైబిల్ పరిశుద్ధ గ్రంథం. పాశ్చాత్య దేశాల్లో జరుగుతుంది, క్రైస్తవులు చెడిపోయారు, వాళ్ళని మేము ఖండిస్తున్నాం. అయితే సనాతన ధర్మాన్ని మీరు కాపాడండి హిందువులారా. దయచేసి ఇలాంటి రోత రోత మాటలు, మరీ మీద బూతు మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ ఈ మీద ఘోరంగా మాట్లాడేవాళ్ళు ఇది సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఖచ్చితంగా ఈ దేశంలో ఉగ్రవాదులు ఎవరో మీరు గమనించుకోమని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మేము ఎంతకాలం నుంచి భరిస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ Shalem Raju గారి మీద వీళ్ళు భయంకరంగా ముందుకు వస్తున్నారు. అరెస్ట్ చేయడానికి రాజ్ న్యూస్ ఛానల్ చెప్తున్నారు, ఆయన అరెస్ట్ చేస్తానని మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సమయంలో చర్చి గోడ చర్చి ఆ తలుపులు పగలగొట్టదామని ఇందాక ఈ స్టేట్మెంట్ ఇచ్చింది. చైర్పర్సన్ గారు కూడా సుమోటోగా తీసుకుంటారని మాట్లాడుతున్నారు. క్రైస్తవులందరికీ నేను ప్రార్థన చేయమని తెలియజేస్తున్నాను. Shalem Raju గారికి దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు తోడుగా ఉండునుగాక అని మేము తెలియజేస్తున్నాను. ఈయన జైల్లో పెడతారంట. లక్ష మందికి సెల్ కటకటాలు సరిపోతాయా? మన రాష్ట్రంలో ఎన్ని జైళ్ళు ఉన్నాయి? ఎన్ని జైలు? రాజమండ్రి సెంట్రల్ జైలు కావచ్చు, సబ్ జైల్స్ కావచ్చు, ఎన్ని ఉన్నాయి? నేను మరలా తెలియజేస్తున్నాను, Shalem Raju గారిని జైల్లో పెట్టాలంటే లక్ష మందిని జైల్లో పెట్టాలి. నువ్వు మీరు లక్ష మందిని దాటుకుంటూ రావాలి. నేనేమంటానంటే ప్రతి ఆదివారం భర్తలు చనిపోయిన విధవరాలు, ఎంతోమంది పేదవాళ్ళు, దిక్కులేని వాళ్ళకి ఆయనకి అన్నం పెడుతున్నాడు. ప్రియా చౌదరి గారు, ఇది మీకు కనిపించట్లేదా? యమునా పాఠక్ గారు మీకు కనిపించట్లేదా? ఏ ఏ నెపం చేత ఈయన సుమోటోగా కేసు తీసుకోవాలంటున్నారు? ఎంతగానో ఏ జైల్లోంచి ఎప్పటికీ బయటికి రాకూడదంట ఈయన. Shalem Raju గారు జీవితాంతం జైల్లోనే ఉండాలంట, దేశద్రోహి అంట. ఎంత చీకటి మాటలు మాట్లాడుతున్నారు. యోహాను సువార్త మూడు పంతొమ్మిది ఇది మీకు వర్తిస్తుంది. మీరందరూ చీకటి సంబంధులు, మీరందరూ సంఘ సంస్కర్తలు కాదు, మీరు దేశద్రోహులు. మీరు సనాతన ధర్మం చాలా గొప్పది. శ్రీరాముడు ఎంతో గొప్పవాడు. ఆమె తల్లిని దూషించాడు శ్రీరాముడు ఎప్పుడైనా? కానీ ఇప్పుడున్న సనాతనవాదులు చెప్పేవాళ్ళు భయంకరమైన లా డాష్ ఉపయోగిస్తున్నారు. పాస్టర్లు భార్యల్ని పక్కలోకి రమ్మంటున్నారు. వీళ్ళు శ్రీరామచంద్రుడు చెప్తారు ఈ మాటలు. ఎంత శ్రీరామచంద్రుడు మంచి మాటలు ఉంటే వీళ్ళు మనం మేము శ్రీరామచంద్రుడు జై శ్రీరామ్ అనుకునే వాళ్ళందరూ ఈ పాస్టర్ పెళ్ళాల గురించి, పాస్టర్ తల్లుల గురించి, మరియమ్మకి విగ్రహానికి హోల్ గురించి మాట్లాడుతున్నారండి. విగ్గులైన హైందవ సోదరులందరూ మీరు వినండి, వీళ్ళు హైందవ సంఘ సంస్కర్తలు కాదు, వీరు ఉగ్రవాదులాగా ఉన్మాదులుగా ప్రవర్తిస్తున్నారు. నేను తెలియజేస్తున్నాను, దయచేసి ఎవరు వెలుగు సంబంధంలో ఎవరు చీకటిగా ఉన్నారో తెలుసుకుని ఈ భారతదేశంలో ఒక్క దేశం కూడా హిందూ దేశం లేదని బాధపడుతున్నారుగా. ఇలాగ బూతులు తిట్టి ఇలాంటి మంచి వాళ్ళ మీద పడితే ఒక హిందూ దేశం తయారవుద్దండి. ఇంకా అనేక మంది మారు మనసు పొందుతారు కానీ అలాంటి వాళ్ళు అనేక మంది వచ్చేస్తారుగా క్రిస్టియానిటీలోకి. అది సంఘ ఈ క్రై సనాతన ధర్మంలో జరుగుతున్న విషబీజాలు, ఈ రికార్డింగ్ డ్యాన్స్ విషబీజాలు. మరి ఎన్ని మన పిల్లలు చెడిపోతున్నారు, ధర్మకర్తలు కూడా చెవులు కార్చుకుంటూ చూస్తున్నారు. ఇవన్నీ మాటలు చెప్పడానికి లేదు. లాస్ట్గా ఒక వీడియో చూపించి నేను ఈ మాటలు ముగిస్తాను. చర్చి గోడలు బద్దలు కొడుతుందంట. ఇదే మాట ఇదే మాట ఒక క్రైస్తవుడు హిందువులంటే, హిందూ టెంపుల్ అంటే ఎన్ని ఘోరాలు జరుగుతాయండి. మేము మేము అలా మేము ఎప్పుడైనా చాలామంది చేశారు, మేము అలా చెప్పామా? చూడండి, ఇలాంటి డ్యాన్సులు శివరాత్రికి జరుగుతున్నాయి, అందరికీ తెలుసు. పక్కన బ్రాహ్మిన్స్ డమ్ముకు డబ్బు డప్పు కొడుతున్నారు.
ముందు తాగి చిందులేసి అలాంటి ఇలాంటి ఇలాంటివన్నీ మీరు ఎంకరేజ్ చేస్తారా? చాలా ఘోరంగా ఇలాంటివి చేస్తుంటే వీటిని ఖండించట్లేదు, ఇప్పుడు వరకు ఖండించలేదు ప్రియా చౌదరి గారు. నేను మళ్ళా తెలియజేస్తున్నాను, విఘ్నులైన భారతదేశ జనాంగానికి అందరికీ నేను చేతులు జోడించి చెప్తున్నాను, యేసుప్రభు వారు పరిశుద్ధమైన దేవుడు. Shalem Raju గారు అక్కడ రికార్డింగ్ డ్యాన్సుల్లో అనేక మంది జీవితాలు నాశనం అయిపోయిన జీవితాల్ని ఆడవాళ్ళు ఎంతోమంది రక్షించాడు, మగవాళ్ళు ఎంతోమంది రక్షించాడు. ఆయన మనుషులు సన్మార్గంలో తీసుకెళ్తున్నాడు. chilakalooro peta అంటేనే ఒకప్పుడు ఘోరమైన పేరుంది. ఆ చిలకలూరు పేటని పవిత్రమైన మరి చక్కటి పరిశుద్ధమైన పేటగా Shalem Raju గారు మారుస్తున్నాడు. కింద కామెంట్లో మీరు తెలియజేయండి. నేను మరలా తెలియజేస్తాను, Shalem Raju గారు నీతిమంతుడు, Shalem Raju గారు నీతిమంతుడు, క్రెడిబిలిటీ కలిగిన దైవ సేవకుడు, ఒక మనస్సాక్షి కలిగిన దైవ సేవకుడని మీరు కామెంట్లో తెలియజేయండి. దయచేసి మీరందరూ కూడా విఘ్నులైన వారు వినమని తెలియజేస్తూ మేము వెలుగు సంబంధాలుగా ప్రకటించుకుంటున్నాం. చర్చి కోట గోడల్ని ఎవరు ఏ చర్చిని టచ్ చేయడానికి వీల్లేదు. దయచేసి ఈ ముగ్గురు సంఘ సంస్కర్తలను పైన చెప్పిన వాళ్ళు వాళ్ళు కరాటే కళ్యాణి కూడా మరి చర్చి బూత్ పుస్తకం చెప్పింది కాబట్టి వీళ్ళందరినీ నేను ఖండిస్తున్నాను. కోర్టులో డీజీపీలు కూడా వారి వినండి, మాయి వినండి, ఎవరిని అరెస్ట్ చేయాలో మీరే తెలుసుకోమని తెలియజేస్తూ క్రైస్తవులందరూ శాంతి కాముకులుగా మేము ప్రార్థన చేస్తామని తెలుసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.